హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను చాలా టేస్టీ యమ్మీగా ఎండు చేపలు గ్రీన్ వంకాయ కర్రీ ప్రిపేర్ చేశాను అండి. టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. యాక్చువల్గా ఎండు చేపలు అనేది చాలా హెల్దీ అనమాట. హెల్దీ ప్రాసెస్లో అసలు ఏం వేయకుండా జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోయే కర్రీ అండి. వంట రాని వాళ్ళు కూడా చేసే కర్రీ. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, మనము ఎంతో టేస్టీగా వంకాయ ఉప్పు చేప చేసుకోబోతున్నామండి. దానికోసం ఏంటంటే ఇదిగోండి చేపలు శుభ్రంగా వేడి నీళ్ళల్లో వాష్ చేసేసి ఇక్కడ బౌల్లో పెట్టుకున్నాను అండి. నీట్గా కొంచెం వేడి నీళ్ళల్లో మంచిగా వాష్ చేసేసి కొద్దిసేపు నీళ్ళల్లో ఉంచిన తర్వాత వాష్ చేసాను అండి. అండ్ అలాగే వంకాయ, గ్రీన్ వంకాయ తెచ్చా అండి. ఎప్పుడు మామూలు వంకాయ కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా ఒక ఆనియన్, అలాగే మూడు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి అండి. వీటితోనే మనము ఆయిల్ వేయకుండా మంచి టేస్టీగా మనం వంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేశాను, గిన్నె పెట్టేశాను. ఇందులో ఏంటంటే అండి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. పల్లి ఆయిల్. కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే డ్రై ఫిష్ కదా, కొంచెం బాగుంటుందండి. పర్పుల్ కలర్ వంకాయ ఒక టేస్ట్ వస్తుందండి, ఈ గ్రీన్ కలర్ వంకాయ కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. అందుకని ఇలా కూడా ఒకసారి చేద్దాంలే అన్నట్టు చక్కగా ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసేసి వాటర్లో వేసేసండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే దీనికోసం అని ఇందాక నేను మీకు ఆనియన్ చూపించా కదండి, ఆ మీడియం సైజ్ ఆనియన్ అట్లా మీరు కొంచెం కావాలంటే వేసుకోవచ్చండి. ఇదిగో ఈ ఆనియన్స్ని ఆయిల్లో వేసేస్తాను అనమాట. ఆయిల్ అయితే వీటిని ఏమి ఫ్రై చేయను అనమాట, డైరెక్ట్గా కర్రీకి యాడ్ చేసేస్తాను. ఇది ఒక టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. స్మెల్ అదేమి ఉండదండి. మనం చక్కగా వేడి నీళ్ళల్లో ఇంకా కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని లైట్గా మనము సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఆ స్మెల్ అనేది ఏమి రాదండి. ఇలా కూడా మనము చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, అలాగే పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేశానండి. గిన్నెలో మనం పోపు దినుసులు అవి ఏం వేయలేదండి, వేయకుండా కూడా బాగుంటుంది అనమాట. ఎండు చేప అంటే ఆ ఫ్లేవర్ కోసమే అని చెప్పి నేనేం వేయట్లేదండి. యాక్చువల్గా అయితే కొంచెము ఆవాల వేస్తారనమాట, ఎండు మటన్ కానీ ఎండు ఫిష్ కానీ ఏదన్నా చేసేటప్పుడు, బట్ నేను యూజ్ చేయట్లేదు అనమాట. చూడండి, ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది. వంకాయలు త్వరగా మగ్గిపోతాయండి, అందుకని చెప్పేసి ముందు మనం టమాటాలు వేసేసుకున్నాము. ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మనం ఈ టమాటాలు యాడ్ చేసేద్దాం. ఈ టమాటాస్ మాడితే బాగుంటుందండి, అందుకోసమే లైట్ కలర్ చేంజ్ అవ్వగానే మనం టమాటాస్ వేసేయాలన్నమాట. మాడింది అనుకోండి అస్సలు మన ఫిష్ డ్రై ఫిష్ కర్రీ అస్సలు బాగుండదు, ఆ మాడిన ఫ్లేవరే వస్తుంది, టేస్ట్ పోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఏంటంటే ఇగో మంచిగా ఈ చూపించా కదండి ఇందాక నేను మీకు త్రీ టమాటాస్ అన్ని ఇలా ముక్కలుగా కట్ చేశాను, ఇవి కూడా నేను వేసేస్తున్నాను. త్వరగా అయిపోయే కర్రీ అండి ఇది. టమాటాలు కూడా త్వరగా ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతాయి, సాఫ్ట్గా అయిపోతాయి. అలాగే వంకాయ కూడా అయిపోతుంది. మన డ్రై ఫిష్ కూడా వాటర్లో మనం చాలాసేపు కొంచెంసేపు ఉంచాం కాబట్టి, సోక్ చేసాం కాబట్టి అది కూడా కుక్ అయిపోతుంది అనమాట. త్వరగా అయిపోయి మంచి రెసిపీ అనమాట ఇది. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, ఇందులో వేసేవి కూడా ఏమి ఉండవండి, జస్ట్ విలేజ్ స్టైల్ అనమాట ఇది.
నా పాతకాలంలో ఉప్పు కారాలు వేసేస్తారు కదా, అంతే. జస్ట్ ఇలా మూత పెట్టేద్దామండి ఒక టూ మినిట్స్. మంచిగా ఇలా మిక్స్ చేసుకుంటూ చేసుకోవటమే. ఒక పావు టేబుల్ స్పూన్ అట్లా పసుపు వేసేయండి. చూసారండి, టమాటా కొంచెం సాఫ్ట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా. ఇంకొక వన్ మినిట్ తర్వాత మనము బ్రింజాల్ని యాడ్ చేద్దాం. ఇదిగోండి, మాడితే బాగుండదు. చూడండి, చక్కగా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు మనము ముందుగా పక్కన పెట్టుకున్న ఈ బ్రింజాల్ పీసెస్ని దీనికి యాడ్ చేద్దాం. ఈ వంకాయ ముక్కలనండి వీటికి యాడ్ చేస్తున్నాం అనమాట. మీకు నచ్చినట్టుగా పీసెస్ కట్ చేసుకోండి. ఇలా చిన్న అయితే బాగుంటాయని నేను కొంచెం చిన్నగా కట్ చేసి వేసాక ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కలర్ చక్కగా గ్రీన్, రెడ్ టమాటా, ఈ గ్రీన్ కలర్ వంకాయ చూడటానికి భలే ఉంది కదండి. చూడండి, ఇట్లా మూత పెట్టేస్తున్నాం, మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి, తర్వాత అయితే సిమ్లో ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఒకసారి ఇప్పుడు సిమ్లో పెట్టేసండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఒక టూ మినిట్స్ అండి, వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. టూ మినిట్స్ మనము కుక్ చేసుకున్నాము. ఇదిగోండి, చక్కగా వంకాయ కూడా కలర్ చేంజ్ అవుతా ఉంది, గమనించారా? వంకాయ కూడా మంచిగా ఉడికిపోయిందండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా. సో ఇప్పుడు మనం ఏంటంటే వీటికి డ్రై ఫిష్ని మనము ఎండు చేపల్ని మనం వీటికి యాడ్ చేసేద్దామండి. శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న డ్రై ఫిష్ ఎండు చేపల్ని వీటికి వేసేస్తున్నాం. వేసాక చక్కగా ఒకసారి మనము మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మాకు దగ్గరగా వద్దు, కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ కావాలంటే అండి ఉప్పు కారాలు వేసాక మీరు కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే అసలు వాటర్ అనేది వేయకుండా చక్కగా ఆయిల్లోనే కుక్ చేసుకుందాం కర్రీ అని చెప్పి చేసుకుంటున్నాను అండి. ఇది కూడా చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి దగ్గర దగ్గర ఒక ఫోర్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. మిడిల్లో ఒకసారి మనం ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, మనం ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. నేనైతే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేశానండి. అవసరమైతే మనం తర్వాత వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అండి ఈ టూ మినిట్స్ తర్వాత మనం ఈ ఫైవ్ మినిట్స్లో ఉప్పు కారం వేయాలన్నమాట. అప్పుడే ఈ ఫిష్కి కూడా ఉప్పు కారం పడుతుంది అన్నిటికీ అనమాట. లాస్ట్లో వేసామనుకోండి పట్టదు కదా. ఇదిగో కారం కూడా నా టేస్ట్కి సరిపోయేంత అండి. నేను కొంచెం కారం తింటా కాబట్టి టూ టేబుల్ స్పూన్స్ అలా వేసుకుంటున్నాను. మీరు మీ స్పైస్కి తగినట్టుగా వేసుకోండి. వేసాక ఒక్కసారి కలిపేసండి, ఇంకా మనం సిమ్లో పెట్టేయటమే, చక్కగా ఉడికిపోతుంది అనమాట. దీన్ని ఇలా వదిలేసామంటే, ఇలా కలిపేసాం కదా, ఇంకా మూత పెట్టేసామంటే, మూత పెట్టి అలా మనం వదిలేసామంటే కాసేపటికి అన్నీ చక్కగా కుక్ అయిపోతాయి అన్నమాట. బాగా సిమ్లో అయితే పెట్టుకోవాలండి కుక్ అయ్యేటప్పుడు, ఎందుకంటే అది అవన్నీ కూడా మగ్గిపోవాలన్నమాట. వాటర్ వేయట్లేదు కాబట్టి. సో సిమ్లో అయితే బాగా కుక్ అయిపోతాయండి. అదే హైలో పెట్టుకున్నాం అంటే మాడిపోతాయి అనమాట. అందుకోసమని సిమ్ అని చెప్పాను. సిమ్లో పెట్టేసుకోనండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసామంటే ఫిష్ కూడా మంచిగా కుక్ అయిపోతుంది అన్నమాట. ఇదిగోండి చక్కగా చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీనిలో ఏంటంటే మనం కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. కొంతమందికి అయితే నచ్చదు డ్రై ఫిష్లో కొత్తిమీర అట్లా వేసుకోవటం. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే మీరు వేసుకోవద్దండి, వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. దానికోసం అని చెప్పి ఇది ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే మన వంకాయ ఎండు చేప కర్రీ అండి టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. చూసారా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి, ఎప్పుడెప్పుడు తినేద్దామని. ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలండి. మరీ వంకాయ ఇవన్నీ కుక్ అయితే బాగుండదు అనమాట, పర్ఫెక్ట్ కుకింగ్ అనమాట. చూసారండి, అందరికి ఇష్టమైన ఎండు చేప గ్రీన్ వంకాయ కర్రీ అండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. మీరు కూడా మన వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.